నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సీటు కూడా గెలుచుకోలేకపోయింది పోయిన ఎన్నికల్లో. మొత్తం కూడా కూటమి క్లీన్ స్వీప్ చేసింది. అక్కడ ఎమ్మెల్యేలకు అందరికీ కూడా, కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా కొమ్ములు వచ్చేసాయి. ఎమ్మెల్యేలకే కాదు, అక్కడ ఎంపీలకు కూడా కొమ్ములు వచ్చేసాయి. విచ్చలవిడిగా దోచుకుంటున్నారు, విచ్చలవిడిగా పంచుకుంటున్నారు, తవ్వేసుకుంటున్నారు, రాత్రికి రాత్రే తోలేస్తున్నారు నెల్లూరులో. దీనికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ఒక కూటమి ఎమ్మెల్యే గట్టిగా హెచ్చరికలు కూడా ఇస్తున్నాడు అధికారులకు. గతంలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి జమీన్ రైతు పత్రిక మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. జమీన్ రైతు పత్రిక వాళ్ళు ఒక కథనం రాశారు. నెల్లూరులో కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా దోచుకుంటున్నారో, పంచుకుంటున్నారో, నైట్కి నైట్కే, రాత్రికి రాత్రులే తరలిచ్చేస్తున్నారంట. ఏంటిది? క్వార్ట్జ్. చాలా పెద్ద వ్యవహారమే రాశారు వాళ్ళు. ఇంతకీ ఆ పత్రిక వాళ్ళు ఏం రాశారంటే, మైనింగ్ అధికారులకు ఒక కూటమి ఎమ్మెల్యే హెచ్చరిక, లారీ క్రింద తొక్కించి చంపుతా అని చెప్పేసి కూడా మాట్లాడాడంట. అక్రమాల ఒత్తిడి తట్టుకోలేక సెలవుపై వెళ్ళిపోయాడంట ఆ రాష్ట్ర ఉన్నతాధికారి. ఇంతకీ ఏమంటే మైనింగ్, నెల్లూరు మైనింగ్, మైనింగ్ అంటేనే నెల్లూరు, మామూలు గుడి కాదు. ఆ పత్రిక రాసినటువంటి వార్తలనే మనందరం కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా నిజాలు కాబట్టి. మైనింగ్ బందిపోట్ల దురాగతాల మీద మెల్లమెల్లగా తిరుగుబాటు మొలకెత్తుతుంది. క్వార్ట్జ్ అదేవిధంగా సిలికా గనులన్నీ తమ గుప్పిట్లో పెట్టుకోవాలనే దుర్మార్గపు ప్రయత్నానికి ప్రతిఘటన మొదలైంది. గత వారంలో నెల్లూరు మైనింగ్ అధికారులకు ఒక ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే నుంచి తీవ్రస్థాయి హెచ్చరిక వచ్చింది. అన్ని అనుమతులు ఉన్న ఒక మైన్కు రవాణా పర్మిట్లు ఇవ్వకుండా సతాయిస్తున్నారు. ఆ బందిపోట్లు చెప్తేనే ఇస్తామని ఆంక్ష పెట్టారట. ఇదేమి అన్యాయమని అడగడానికి ఆ ఎమ్మెల్యే ఎన్నిసార్లు ఫోన్ చేసినా మైనింగ్ అధికారి స్పందించలేదు. దానితో వేరే ఫోన్ నుంచి కాల్ చేసి తీవ్రస్థాయిలో హెచ్చరించాడు. బందిపోట్లకు ఊడిగం చేయమని చెప్పడానికి నువ్వెవరు? నీకు ప్రభుత్వం జీతం ఇస్తున్నది దొంగల ఇంటి ముందు కాపలా కుక్క వలె పడి ఉండడానికా? ఇంకొకసారి అన్ని అనుమతులు ఉన్న గనుల యజమానులను ఏడిపించావంటే తిరుపతికి వెళ్ళే దారిలో నిన్ను లారీతో తొక్కించి సంపుతా అని చెప్పేసి ఆ అధికారి మీద కూటమి ఎమ్మెల్యే గట్టిగానే వార్నింగ్ కూడా ఇచ్చాడు. అదేవిధంగా ఇంకా దానితో గడగడా వణికినటువంటి ఆ అధికారి ఆ గని ఫైల్ మీద అప్పటికప్పుడు సంతకం పెట్టినట్టు కూడా చెప్తున్నారు. మరొక ఎమ్మెల్యే కూడా గనుల బందిపోట్ల మీద తిరుగుబాటు ప్రకటించినట్టు తెలుస్తుంది. తన నియోజకవర్గ పరిధిలో పర్మిట్లు లేక గుట్టలు గుట్టలుగా పోసి ఉన్న సిలికా, అదేవిధంగా క్వార్ట్జ్ రాళ్లను లారీల లారీలు కూడా ఎక్కించి రవాణా చేస్తున్నాడని చెప్పేసి సమాచారం. తెలంగాణ గనుల పర్మిట్లు వినియోగించి రవాణా చేస్తున్నారట. ఎమ్మెల్యే రౌద్ర రూపం చూపి ఆ బందిపోట్లు మౌనంగా ఉండిపోతున్నారంట. అదేవిధంగా గనులున్న గ్రామాల్లో సాధారణ గ్రామస్తులు కూడా బందిపోట్లు తమ ఊళ్ళలోకి వస్తే రాళ్లతో కొట్టి తరుముతారని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇస్తున్నారంట. 8 నెలలుగా గనులు మానేసి కంప్లీట్గా గనులన్నీ కూడా మూసేసి వేల మంది కార్మికులు కూలీలకు పనులు లేకుండా చేసి ఆకలి మంటలు రుచి చూపించేటువంటి బందిపోటు దొంగలకు తగిన శాస్తి చేయాలనే ఆగ్రహం గ్రామీణ ప్రజల్లో కూడా చాలా స్పష్టంగా కూడా కనిపిస్తుందంట. ఇదిట్లా ఉంటే ఆ దొంగల ముఠ దురాశకు తట్టుకోలేక రాష్ట్ర మైనింగ్ అండ్ జియాలజీ డైరెక్టర్ తనకు ఉన్నటువంటి ఉద్యోగం కూడా నాకు ఈ ఉద్యోగం వద్దు మహాప్రభు అని చెప్పేసి దండం పెట్టి సెలవు మీద వెళ్ళిపోయాడట. ఒక సీనియర్ ఐఏఎస్ అధికారికి అంత మనస్తాపం కలిగించారంటే అక్కడ ఎంత హీనంగా ఉందో పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంత చాలా స్పష్టంగా రాశారు. తర్వాత నిజానికి కూటమి ప్రభుత్వం నుంచి మైనింగ్ పాలసీ ఇప్పటివరకు రాలేదు. ఈ బందిపోట్లకు మాట ఇచ్చింది వాస్తవమే, కానీ అధికారికంగా ఏ వర్తమానం లేదు. కానీ ఆ గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు ఆగలేని దొంగల ముఠ అక్రమ మైనింగ్ ప్రారంభించి కంప్లీట్గా దోచేస్తున్నారు. తమ బెదిరింపులకు భయపడే గని యజమానుల నుంచి దౌర్జన్యంగా క్వార్జ్ కూడా తీసుకెళ్తున్నారట. ఆ రాయి నాణ్యత ల్యాబొరేటరీలో పరీక్ష చేసి నాణ్యతను బట్టి ధర నిర్ణయిస్తారట. మార్కెట్ రేటు కంటే 10% నుంచి 15% తక్కువ ధర మాత్రమే చెల్లిస్తామని చెప్పేసి చెప్తున్నారంట. ఈ దొంగల ముఠాలో ఉన్న వాళ్ళంతా కూడా వేల కోట్లకు పడగెత్తినటువంటి కుబేరులంట. 7 తరాలు తిన్నా తరగని ఆస్తుందంట వాళ్ళకి. వాళ్ళు అంత శ్రీమంతులుగా ఉండి కూడా ఎంత నీచపు బతుకు ఎందుకు బ్రతకాలనుకుంటున్నారో అర్థం కావడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వారి తీరు చూస్తుంటే ఛీ, ఇది ఒక బ్రతికేనా, ఇది ఒక బ్రతికేనా అనిపిస్తుంది. దారులు కొట్టి బ్రతికే దొంగల వలె సమాజం చేత సత్కారాలు భరించడానికి వారికి సిగ్గేయడం లేదా అని చెప్పేసి ఆ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలను ఎంపీలను గట్టిగా ఏకిపారేసింది ఈ వార్తాపత్రిక. ఆ వార్తాపత్రిక పేరు జమీన్ రైతు పత్రిక. గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి బాగా ఊడిగం చేసింది. ఇప్పుడు అదే పత్రిక తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా క్వార్జ్ సిలికా దోచుకుంటున్నారో, పంచుకుంటున్నారో, ఉన్నతాధికారులను ఏ విధంగా బెదిరిస్తున్నారో మొత్తం చాలా స్పష్టంగా రాసేయడం కూడా జరిగింది. మీకు ఇదే క్లిప్ని పక్కన కూడా యాడ్ చేస్తాను, మీరందరూ కూడా చూసి చదువుకోండి.